सेन राम राम, म जाधव संतोष। आज आपण बंजारार वेश भाषा बचावण के ताणे, आपण संस्कृति आंगले जावण के ताणे, आपणे सारू Jai Sevalaltv ले लेताणे न आपण मैनेजिंग डायरेक्टर karamtoth bhukya Sunita ई चैनल ले लेना छे। एका आपण मेडमेती बातें करताणे और अभिप्राय लेला।
सेना राम राम। मा जय सेवालाल बंजारा टीवी चैनल लायन उद्देश्यम కారణం కాయి కతో आपण వేష భాష భూలే చేయని కేతాను, आपण సంస్కృతిని आपण డెవలప్ करलेणु, आपण జాతిన आपण అభివృద్ధి చెందలేను అని కేతాను ఉద్దేశం అయితే ఈ ఛానల్ అయినా మా భారత్ సేన పరిచయం కర్ను అని కేతాను లాయిచుమా. ఈ ఛానల్ ద్వారా ఫస్ట్ ఆఫ్ ఆల్ आपण आपण घरांती స్టార్ట్ కరా నేను కేతాను वो एक మంచి ఆలోచన మన ఆయిచ. తమేను కూడా ఊ ఆలోచన ఆవును ఆతాను సలహాలే తమ సూచనలే హమాతి షేర్ కర్లే ఆసు హమాతి ఓ ఓర్ గురించి హమ్ పాటించేనా ప్రతి కుణస్ రాత్వతి కుణస్ దియవతి హమ్ ఓ టైం అయినా రెస్పాన్స్ వాంచా. తమ్ కూడా హమేనా హద్దే రకాలే తాను హమార్ గురించి హమ్ పాటు హమ్ పాటు పడచ్చా, తమార్ గురించి తమ్ పాటు పడో, హమార్ గురించి హమి పాటు పడాన్సా. हमारा చిచా జనరేషన్ రే अब వాతే से भूल जा रहे अपन। ఫస్ట్ ఆఫ్ ఆల్ वो వాతేన డెవలప్ करनो, आपण जाते ना आपण डेवलप कर लेनो, आपण कुण आपण दादी दादा दा नानी नाना ना सेन आपण कते को टांडे ना छोड़ दे ताणो घरे ए सिटी आ ताणो बंस रे सा। लबणा आपण एक एक పండగలు ప్రతి తీజ్ పండగ రే శీతల రే आपण మెరా మార బగరా మార భవానీ రో ప్రతిదీ భూల్ जा रे सा। वो भूले छे नहीं। अपनी दादी दादा छ, अपनी పెద్దోళ్ళు छ, वो పెద్దోళ్ళనే आपण గౌరవించును, आपण దేవతలను గౌరవించును, आपण సంప్రదాయాలు గౌరవించును, आपण చిచారమైన సంస్కృతిని తెలుపజెప్పును. आपण యొక్క భాష చ, आपणे భాషన అజ్జి డెవలప్ కరా. అమెరికా రే జాయదే, ఢిల్లీ జాయదే, కుణస దేశం జాయదే, आपण ప్రతి రాష్ట్రమైన ప్రతి దేశమైన आपण భాష గను బంచన్స బొను బంచాడాగన్ కేతాను ఈ ఛానల్ ద్వారా జై సేవాలాల్ బంజారా టీవీ ఛానల్ ద్వారా ఈయన హర్దే లావణుగన్ కేతాను నర నరాలయమా ఓన పాటుపడును పాటు పడిన హమ్ ముందుకు ఆయేసా. આપણા దేశమే పన్నెండు కోట్ల జనాభా छ. అప్పుడు గిరిజన జనాలే కళాకారులు రేద సింగర్స్ రే ప్రతి ఒక్కళ్ళు బాగా రావణు.
आपणे आपणा కూడా छ, आपणा కూడా ప్రతి కళ छ, ఒక కళ से बाहर लावणु कन केताणु ఏ టీవీ ద్వారా పరిచయం వేవణు. आपण సమస్యలు కాయరేదు. आपण పదిహేడు పదహారు సంవత్సరాలనే ఆడపిల్లలను పెళ్లి కర్నాకరే ప్రతిదీ आपण આપણે వాదించలేన. આપણે కుణసి పార్లమెంట్ జావతి కత్తి జావతి आपण భాష చేని आपण కేతి పోరాడాగని కేతాను వన థమాలేచా. లబణ ఈ అబ్బేతి આપણે એક ఛానల్ છે, આપણે એક મણક્યા છે, આપણે మేధావులే છે, આપણે రాజకీయంలో మోటు మోటు మణక్యా છે. కత్తి జావతి విద్యా సంస్థలు ఇంజనీర్లు છે, డిపార్ట్ ఐఏఎస్ ఆఫీసర్లు છે, આપણે వాదించేన એક ఛానల్ ఆవును లావణు గని కేతాను. హమె एक మంచి ఆలోచన తి తమార్ గురించి హమ్ జై సేవాలాల్ బంజారా టీవీన తమార్ ముందు లాయచా. తమ్ ఓన స్వీకరించును ఆదరించును గని కేతాను మనస్ఫూర్తిగా కోరలేరిసు. జై సేవాలాల్, రామ్ రామ్.